ఇంకా చెప్పాలంటే 7 దీపస్తంభాల ప్రస్తావన తెచ్చి 7 దీపస్తంభముల మధ్య తిరుగుతున్నాడంటే సార్వత్రిక సంఘం అంతట్లోనూ తిరుగుతానే ఉన్నాడు. ఆయన సంఘాలను విసర్జించలేదు, విడిచిపెట్టలేదు. అన్ని పరిశీలన చేస్తున్నాడు, అన్ని సంఘాల మధ్య సంచరిస్తున్నాడు. దూతలందరినీ చేతబట్టుకున్నాడు, నాయకులను చేతబట్టుకున్నాడు. సంఘాలలో దేవుడు సంచరిస్తున్నాడు. ఎంత సంతోషకరమైన విషయం. మన దేవుడి మంచితనం అండి అది. మన దేవుని పెద్ద గుండె, పెద్ద హృదయం అది. తనను తృణీకరించిన ఆయన మనల్ని తృణీకరించలేదు. చూసారా? ఆదాం హవ్వలు చేసింది ఏంది? ఎవరిని తృణీకరించారండి? ఎవరిని గౌరవించారు? ఎవరిని తృణీకరించారు? వాళ్ళకి తెలియకుండా ఎంత పెద్ద తప్పు చేశారో తెలుసా? దేవుని మాటను తృణీకరించి దేవుణ్ణే తృణీకరించారు. ఆయనను తృణీకరించిన ఆయన వాళ్ళని తృణీకరించలేదు. నేను దిగంబరుణ్ణయ్యా అని పోయి చెట్ల పొదల్లో దాక్కుంటే ఎవడు చెప్పాడ్రా నీకు దిగంబరుడు అని? రా. అడ్డదిడ్డమైన గడ్డి తినే చేష్టాలన్నీ చేసి, అడ్డదిడ్డమైన పాపాలన్నీ చేసి, దేవా నాకు మొహం చెల్లట్లేదయ్యా నీ దగ్గరికి రావడానికి అంటే ఆయన ఏమని కేకేస్తున్నాడు తెలుసా? ఎవడు చెప్పాడ్రా? రా రా, నా రక్తంతో కడుగుతాను రా, నిన్ను శుద్ధి చేస్తాను రా, మారు మనసు పొందుతూ కాని రా. నన్ను తృణీకరించి ఏదో వేసావు, బుద్ధిహీనమైన అడుగులు, బుద్ధిమాలిన అడుగులు, నన్ను తృణీకరించి వేసావు, కానీ నేను నిన్ను తృణీకరించను నా కుమారుడు రా. తప్పిపోయిన కుమారుడు తండ్రిని తృణీకరించి వెళ్ళిపోయాడు. వాడు తిరిగి వచ్చినప్పుడు తండ్రి తృణీకరించాడా? తృణీకరించలేదు. వాని మెడ మీద పడి ముద్దులు పెట్టుకున్నాడు, ముద్దులు పెట్టుకున్నాడు, ముద్దులు పెట్టుకున్నాడు. అది తండ్రి గుండె, మన దేవుడి గుండె అది, మన దేవుడి మనసు అది, మన దేవుని హృదయం అది. మన చర్యలతో, మన ప్రవర్తనతో, మన క్రియలతో పలుమార్లు మనం ఆయనను తృణీకరించిన ఆయన ఇంతవరకు మనల్ని తృణీకరించలేదు, మనల్ని త్రోసివేయలేదు, మనల్ని అసహించుకోలేదు, నెట్టివేయలేదు. ఇంకా మనల్ని కుడి చేత పట్టుకొనే ఉన్నాడు, కుడి చేత పట్టుకొనే ఉన్నాడు. అది ఆయన మమత. బెదిరింపు అయితే బెదిరించాడు, చంపేస్తాను నిన్నని బెదిరించాడు, కానీ మార్చుకున్నాడు అభిప్రాయాన్ని. అరే రే వీళ్ళు చనిపోతే ఎట్లా అని ఒక పశువుని బలి చేసి ఆయన అనుకున్న ఆలోచన ఆ పాపానికి ప్రాయశ్చిత్తం చేసి వాళ్ళకి అవకాశం ఇచ్చాడు. ఎవడు చెప్పాడు ఎందుకు దాక్కున్నావు నువ్వు? దా ప్రభా నేను పనికిరాను ప్రభా. ఎవడు చెప్పాడు పనికిరావని? దా. తప్పైన కుమారుడు వచ్చి నీ దాసుడుగా ఉంటానా? ఎవరు చెప్పాడు దాసుడని? నువ్వు నా కుమారుడివే దా.
నీ పనివాడిగా ఉంటే ఎవడు చెప్పాడు పనివాడు అని? నువ్వు నా కొడుకు వేదా, నా కూతురు వేదా? తండ్రి నేను బిడ్డను అనిపించుకోవడానికి తగను తండ్రి, నా దగ్గర నా చర్యలు బాగలేవు తండ్రి, నేను మంచిదాన్ని కాదు తండ్రి, మంచివాడిని కాదు తండ్రి అంటే ఎవరు చెప్పారు మాద? ఎవరు చెప్పారు నీవు దిగంబరుడు అని? నేను అనలేదే. నేనంటే కదా నువ్వు పట్టించుకోవాలి, నేను అనలేదా? నీవు నన్ను తృణీకరించిన నేను నిన్ను తృణీకరించను. నీవు నా ముఖం ఎదుట త్రోసివేసిన నేను నీ క్షేమాన్ని కోరుతాను, నీ మంచినే కోరుతాను, నీ ఆశీర్వాదాన్నే కోరుతాను, నీ అభివృద్ధినే కోరుతాను. ఎందుకు నెట్టేశాడు తెలుసా బయటికి? క్షేమాన్ని కోరే నెట్టేశాడు. ఎందుకు మరణాన్ని అనుమతించాడో తెలుసా? మనకు క్షేమాన్ని కోరే మరణాన్ని అనుమతించాడు. ఎందుకు మరణాన్ని అనుమతించాడో చూడండి. ఒకవేళ మనం ఆదాము హవ్వలు మన మూల పితరులు పాపం చేస్తే ఏదేని తోటలోనే ఉన్నట్టయితే జీవవృక్ష ఫలం కూడా కోసుకొని తినేవాళ్ళు. ఆ పండు తింటే చావు రాదు. అలాగని పాపం చేసినటువంటి శరీరంతో సుఖంగా బతకలేరు. అది ఎలా ఉంటుంది? ఎంత దారుణంగా ఉంటుందో ఊహించండి. చచ్చిపోదామంటే చావు రాదు, అలాగని సుఖంగా బతుకుదామంటే సుఖమైన జీవితం ఉండదు. పాపాన్ని బట్టి నెమ్మది లేదు మనిషికి. ఆ నెమ్మది లేని జీవితం ఇక ఎన్ని సంవత్సరాలు, ఇక యుగ యుగాలు అంతం లేని జీవితం, నెమ్మది లేని జీవితం అయితే ఏం బాగుంటుందండి? అందుకే మనం ఈ పని చేస్తామని తెలిసే మనల్ని సృష్టించేటప్పుడే మట్టితో చేశాడు. ఈ పని చేస్తామని తెలుసు, తెలిసే మట్టితో దేహాన్ని నిర్మించి, మట్టి ప్రపంచాన్ని నిర్మించి, అంటే టెంపరరీ బాడీస్ని క్రియేట్ చేసి అందులో ఇదంతా జరిగేటట్టు చేసి, ఈ మట్టి దేహానికి మరణాన్ని అనుమతించి దాని నుంచి విడుదలిచ్చి, మళ్ళా ఈ ఆత్మకు మహిమ శరీరాన్ని ఇచ్చి, ఆ మహిమ శరీరం పాపం లేని శరీరం, నిత్య సంతోషాలతో ఉండగల శరీరంతో యుగయుగాలు ఆయనను చేరేటట్టు చేశాడు.